అనేది మేమందరం ఎంతో ఇష్టంతో కట్టుకొని అందరం చాలా ప్రేమతో ఇక్కడ కలిసి ఉంటున్నాము ఇన్నేళ్ల నుంచి. ఈ టెన్ ఇయర్స్లో ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఎంత కలిసి ఒక మంచి కుటుంబం లాగా అందరం ఉండేవాళ్ళం. సడన్ గా ఈ వన్ ఇయర్ నుంచి ఎక్కడ లేని ఇష్యూస్ క్రియేట్ చేస్తూ కొత్తగా ఫామ్ అయిన ఈ అసోసియేషన్ లేనిపోని క్రియేట్ అంటే ఒక ఇబ్బంది అన్నమాట. ఇక్కడ ఉన్న వాళ్ళని ప్రశాంతంగా ఉండనీయకుండా ఎప్పుడు పంపించేద్దామా అన్నట్టు ఉన్నారేమో. ప్రతి ఒక్కరు అదే కంప్లైంట్, ఇక్కడ ఉండబుద్ధి కావట్లేదు, వెళ్ళిపోవాలనిపిస్తుంది, ఇన్ని రోజులు చేసుకున్న పండగలు ఆ సంతోషం అంతా వెళ్ళిపోయింది, ఇంక ఇప్పుడు ఏమీ లేదు మాకు ఇక్కడ, ఎప్పుడు వెళ్ళిపోదామా అన్నట్టుంది, ఇలాంటి అసోసియేషన్ లో ఉండబుద్ధి కావట్లేదు అని ప్రతి ఒక్కరు కంప్లైంట్. ఇప్పుడు సడన్ గా ఏంటి అంటే సెక్యూరిటీ వాళ్ళని కూడా తీసేస్తాం, పని వాళ్ళని కూడా తీసేస్తాం. ఇన్నేళ్ళు వాళ్ళు ఎంతో నమ్మకంతో చేస్తున్నారు, ఆ నమ్మకాన్ని అన్నింటినీ వాళ్ళని వాళ్ళ మీద ఉన్న ఇష్టాన్ని అన్నింటినీ వాళ్ళు మర్చిపోయినట్టున్నారు. వాళ్ళకు కూడా ఎంతో హెల్ప్ చేసి ఉంటారు వీళ్ళు, అన్నీ మర్చిపోయి ఇప్పుడు వాళ్ళని పంపించేస్తాం సడన్ గా అంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? వాళ్ళ ఫ్యామిలీస్ అన్ని ఆగమైపోతాయి కదా. దాన్ని మేమందరం వద్దు అండి, అది కాదు, కరెక్ట్ కాదు అన్నందుకు మిగతా ఓనర్స్ ని కూడా వాళ్ళు రెస్పెక్ట్ చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. దానికి అపోజిషన్ గా మేమందరం ఇక్కడ ఇక్కడ సమావేశం అయ్యాము. దాన్ని ఎలాగైనా సరే అసోసియేషన్ డిజాల్వ్ చేయాలని డిసైడ్ అయ్యాము. అది సక్సెస్ అవుతాం అంతే. Thank you.
ఒక వన్ అండి. మేము ఇక్కడ మా హస్బెండ్స్ వేరే దగ్గర జాబ్ చేసుకుంటుంటే ఒంటరిగా ఉంటున్నాము. వేరే వాళ్ళని తీసుకొస్తే మాకు కష్టమవుతుంది. సెక్యూరిటీ వాళ్ళు ఎవరో తెలియక ఏం చేయక ప్రాబ్లమ్స్ అవుతుందండి. సో మాకు నమ్మకంగా ఉన్న ఈ సెక్యూరిటీ వాళ్ళను మేము ఎప్పుడు చూసిన ఫేసెస్, మాకు వీళ్ళందరూ అలవాటైన వాళ్ళు, పిల్లలతో ఉంటున్నాం కాబట్టి మాకు కొంచెం ఈ వా వీళ్ళే కావాలి అని మా అజెండా అంతే అండి.
సెక్యూరిటీ ప్రాబ్లమేనా ఇంకా వేరే ఏమన్నా?
ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. కాకపోతే వా- అవన్నీ చెప్పేంత టైం ఇప్పుడు మీడియాకి లేదు. మాకు పెద్ద లిస్టే ఉంది sir. Main issue security. Thank you.
ఇక్కడ జెంట్స్ ఒకరు మాట్లాడండి సార్ చాలు.